మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అరెస్టుపై ఎట్టకేలకు సీఎం జగన్మోహన్ రెడ్డి కొంత సమయం తీసుకొని అయితే స్పందించారండి. వల్లభనేని వంశీపై ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు అన్యాయమని ys jagan మండిపడ్డారు. అది ఎప్పుడు కేసురా, టీడీపీ పార్టీని ఎప్పుడో పగలగొట్టాము, దాని విషయంలో ఇప్పుడు ఎందుకు, ఏదో కంప్యూటర్ ఆపరేటర్ అయినటువంటి వాడిని బుజ్జగించారో, కిడ్నాపే చేశారో, వాడు ముడ్డి పగలగొట్టారో, రాజీకి అయితే తెచ్చారు, పోలీస్ స్టేషన్లో రాజీ అయితే చేసుకున్నారు కదా, అయిపోయిన కేసుని ఎందుకు మళ్ళీ మీరు దుయ్యబడతారు, ఇది చాలా దుర్మార్గం. రాజీ అయిన కేసుని మళ్ళీ ఇప్పుడు ఈయన్ని కొట్టడం, ఈయన్ని కిడ్నాప్ చేయడం లాంటి ఇంకా నాలుగు ఎక్స్ట్రా కేసులు పెట్టి అయితే వంశీని అరెస్ట్ చేయడం అయితే మంచి పని కాదు అంటూ చెప్పుకొచ్చారండి. తనతో తప్పుడు కేసు పెట్టించాడని యువకుడు వాంగ్మూలం ఇస్తే తట్టుకోలేక దుర్మార్గాలు చేస్తున్నారని కూడా దుయ్యబట్టారు. అలాగే డ్రైవర్ని టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని బూతులు తిడితే మాజీ ఎమ్మెల్యే అబ్బాయి చౌదరిపై కేసు పెట్టడం దుర్మార్గం అన్నారండి. ఈ కేసుకి ఆ కేసుకి పొంతం లేదు, అయినా కూడా దాన్ని బేరీజ్ వేశారు. కూటమి తప్పులను ప్రజల్లో డైరీలో రికార్డు చేసుకుంటారని నాకైతే రాసుకునే ఓపిక లేదు, ప్రజలే రాసుకుంటారు. ఈసారి మళ్ళీ నేను గెలిస్తే ముప్పై ఏళ్ళు సీఎం కదా, ఈ ముప్పై ఏళ్ల లోపు ఈ యొక్క వంశీకి నేను న్యాయం చేస్తాను, అంతవరకు నేను చేయగలిగింది ఏమీ లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా చిన్న వదిలేసి వెళ్ళిపోయాడండి. ఇది ఈ వంశీ కేసు విషయంలో అయితే కూటమి ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించక తప్పదు అంటూ హెచ్చరించారు. అయితే ఇది చాలా లాంగ్ ప్రాసెస్ అనమాట. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ముప్పై ఏళ్ల లోపు ఈ కేసు విషయంలో ఉన్న వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాడు కాబట్టి ఇప్పుడప్పుడే కూటమి నాయకులు కానీ కూటమి కార్యకర్తలు కానీ ఇప్పుడున్న పోలీసు వ్యవస్థ కానీ ఏం భయపడాల్సిన అవసరం లేదనమాట.